Hello guys, welcome back to Shiva Vibes. Nani ఏది తీసినా కొత్త సినిమా ఖచ్చితంగా రొటీన్ రొట్టెలా కాకుండా ఖచ్చితంగా ఏదో కొత్తదనం ఉండేలాగే తీస్తాడు, ప్రయత్నిస్తాడు అనమాట. బట్ ఈ saripodhaa sanivaaram అనే సినిమా చూస్తే మాత్రం మనకి అసలు కొత్తదనం ఏముందిరా ఈ సినిమాలో అనిపిస్తుంది. అఫ్ కోర్స్ TRAILER ఇప్పుడు రిలీజ్ అయిందనమాట. సో ఆ TRAILER గురించి మనం నేను చెప్తున్నాను అనమాట. సో ఆ TRAILER చూడగానే నాకైతే కొత్తదనం ఏముందిరా అని చాలా మంది అనుకుంటారు. అసలు అదే రూత్లెస్ కాప్, ఆ రూత్లెస్ కాప్ ని ఎదుర్కోవడానికి ఒక hero. So as it is మనకు ముందు సినిమాలు చూసిన సినిమాల్లోనే యాజ్ it is ఇలాంటి కాప్స్ రోల్స్ చాలా చూసాం. బట్ ఇందులోనే కొత్తదనం తీసుకొచ్చాడు అనమాట. అదే సరిపోదు శనివారం. అసలు శనివారం మాత్రమే కొడతాడు అనమాట హీరో అయితే. అసలు వీళ్ళిద్దరు ఎలా శత్రువులుగా మారారు, సో ఎందుకు టార్గెట్ చేశారు నాని సో ఈ రూత్లెస్ కాప్ ని అని ఎస్జే సూర్య అనేసి ఈ సినిమాలో మనకి ఈ TRAILER లో క్లియర్ కట్ గా చెప్పాడు అనమాట. బట్ ఇంతవరకు బాగుంది కానీ TRAILER లో, బట్ ఇందులో ఒకటైతే రివీల్ చేయలేదు, శనివారమే ఎందుకు హీరో కొడుతున్నాడో. సో అదే ఇందులో ఒక పాయింట్ అనమాట. ఇది తెలుసుకోవడానికి మనం సినిమా ఖచ్చితంగా చూడాలి. మెయిన్ గా చెప్పాలంటే ఇందులో బీజిఎం ఇరక్కొట్టేశాడు భయ్యా. ప్రతి సీన్ ప్రతి షాట్ బీజిఎం తో ఎలివేట్ అయిందని చెప్పాలి. అసలు మామూలుగా పడలేదు షాట్స్ మాత్రం. అండ్ మెయిన్ గా నానిగారు అసలు రూత్లెస్ కాపేమో గానీ రూత్లెస్ పర్సన్ గా మారిపోయారు అనమాట నానిగారు మాత్రం ఈ సినిమాలో. ఇంతవరకు ఏ సినిమాలో కూడా ఇంత రూత్లెస్ గా అయితే చేయలేదనిపిస్తుంది. దసరా కూడా చాలా వరకు అయితే ఒక ఎయిటీ పర్సెంట్ నార్మల్ గానే ఉంటది, సెకండ్ హాఫ్ మాత్రమే రూత్లెస్ గా ఉంటాడు క్లైమాక్స్ లో మాత్రమే. బట్ ఇక్కడ మాత్రం అసలు రూత్లెస్ మొత్తం సినిమా అంతా అని క్లియర్ గా మనకు తెలుస్తుంది అనమాట. సో మొత్తానికి అయితే నాకు తెలిసి నాని ఫ్యాన్స్ కి ఒక రేంజ్ లో ట్రీట్ ఇవ్వడానికి అయితే రెడీ అయిపోయాడు నాని అయితే. సో మొత్తానికి ఈ సినిమా ఒక రేంజ్ లో మాస్ ఆడియన్స్ మెప్పించడానికి ఇది ఒక పర్ఫెక్ట్ సినిమా అని నేను అనుకుంటున్నా నానికైతే. అండ్ ఇందులో హీరోయిన్ ప్రియాంక మోహన్ కూడా మంచి క్యారెక్టర్ ఉండబోతుందని క్లియర్ గా తెలిసింది ఒక కానిస్టేబుల్ గా అయితే. సో మొత్తానికి ఈ రూత్లెస్ కాప్ కి మధ్య అండ్ ఒక మామూలు పర్సన్ కి జరిగే యుద్ధంలో అసలు ఎలాంటి ట్విస్టులు ఉండబోతున్నాయి, ఎలాంటి మలుపులు తిరగబోతున్నాయి సినిమాలో, అలాంటి ఎలాంటి ఎలివేషన్స్, ఎలాంటి యాక్షన్ సీక్వెన్స్ ఉండబోతున్నాయి చూడాలి భయ్యా. కొత్త డైరెక్టర్ అయినా TRAILER మొత్తం ఇరక్కొట్టేశాడు. అసలు ఆ TRAILER లో చెప్తుంది ఏ రేంజ్ లో ఉండబోతుందో సినిమా అని. సో మొత్తానికైతే స్క్రీన్ ప్లే TRAILER లోనే చాలా బాగా చూపించేశాడు. సో సినిమాలో కూడా స్క్రీన్ ప్లే ఇదే విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా కుమ్మేస్తది. నానికి ఒక బెస్ట్ ఇంకొక హండ్రెడ్ క్రోర్ గ్రాస్ సినిమా అవుతుందని ఎటువంటి సందేహం లేదు. మెయిన్ గా ఈ నెల ట్వంటీ నైన్త్ అయితే ఈ సినిమా రాబోతుంది భయ్యా. సో ఈగ నేను కూడా వెయిట్ చేస్తున్నా, చూసేద్దాం సినిమా అయితే. సో TRAILER వరకు ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి భయ్యా. And please subscribe Shiva. Bye.